సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సిద్దిపేట పట్టణంలో ఉన్నటువంటి నెక్లెస్ రోడ్పై బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు అందరూ కూడా ఈ యొక్క ఫెస్టివల్ kite festival సంబంధించిన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించి ఈ యొక్క బీఆర్ఎస్ శ్రేణులు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసు. చెప్పండి, ఇటువంటి కార్యక్రమాలు ఇంతకుముందు గతంలో 2021లో చేయడం జరిగింది మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో, మరి ఇప్పుడు మీరు చేస్తున్నారు ఏంది, దీన్ని స్ఫూర్తిగా అది ఎట్లా తీసుకోవచ్చు?
ఈరోజు సంక్రాంతి అంటే పల్లెటూళ్ళలో జరిగేటువంటి పెద్ద పండుగ మనము చెప్పుకోవచ్చు. సంక్రాంతి వచ్చిందంటే గంగిరెద్దులు, హరిదాసులు, అదేవిధంగా మన పిండి వంటలతో పాటు ఆటపాటలతోని పల్లెలో ఉన్నటువంటి యువతి యువకులు కూడా అందరూ కూడా మంచి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సిద్దిపేట పట్టణం కూడా ఇంతకుముందు kite festival అంటే మనం హైదరాబాద్ లాంటి మహానగరాలు మాత్రమే చూసేవాళ్ళం. ఇప్పుడు చూసినట్టయితే మన సిద్దిపేట కూడా హైదరాబాద్కు మరియు ఇతర పెద్ద పట్టణాలకు సమానంగా అన్నీ కూడా మనం ఫెస్టివల్స్ చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు హరీష్ అన్న గారి స్ఫూర్తితో ఇంతకుముందు కూడా మనము సిద్దిపేటలో డిగ్రీ కళాశాల మైదానంలో మనము ఒక మంచి kite festival చేసుకున్నాం. అదే స్ఫూర్తితో ఈరోజు టీఆర్ఎస్ సంబంధించినటువంటి బీఆర్ఎస్ సంబంధించినటువంటి యూత్ వింగ్, అదేవిధంగా విద్యార్థి వింగ్ ఆధ్వర్యంలో హరీష్ అన్న గారు ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి ఈ kite festival మనం సిద్దిపేటలోని అతిపెద్ద టూరిజం ప్లేస్ అయినటువంటి మన కోమటి చెరువుపై రూబీ నెక్లెస్ రోడ్ను చేసుకోవడం జరుగుతుంది. దానికి మన ప్రియతమ నాయకులు హరీష్ అన్న గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అదేవిధంగా మన సిద్దిపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, ముఖ్య నాయకులు, పట్టణం సంబంధించినటువంటి కౌన్సిలర్లు అందరూ కూడా తోడ్పాటు అందించి ఈ ప్రోగ్రామ్ని చేయడం జరుగుతుంది.
అంటే kite festival సంబంధించి యూత్ వింగ్కి మీరు ఏం చెప్తారు? అంటే యూత్లో బాధ్యత ఉన్నటువంటి మీరు యూత్కి ఏం చెప్తారు?
సంక్రాంతి అంటే 3 రోజుల పండగ. ఈ పండగ సందర్భంగా ధాన్యరాశులు మన ఇంటికి వస్తాయి కాబట్టి అదేవిధంగా 3 రోజుల ఈ ఫెస్టివల్ని ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా మనం సెలబ్రేషన్ చేసుకుంటాము. యువజన విభాగం తరపున ఈరోజు kite festival మనము రూబీ నెక్లెస్ రోడ్డు మన గౌరవ హరీష్ రావు ఆధ్వర్యంలో ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. ఇందుకు మన సిద్దిపేటలో ఉన్న యువజన విభాగం తరపున అదే విద్యార్థి విభాగము కాన్స్టిట్యున్సీ నుంచి మొత్తం టోటల్గా ఇక్కడికి రావడం జరిగింది.
ఓకే, అంటే kite festival సంబంధించి సంక్రాంతి పండుగ రోజున ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు కాబట్టి ఈ యొక్క komati cheruvu అనేది గతంలో ఇట్లా ఉండే, ఇప్పుడు ఎట్లుంది, అక్కడ మీరు ఈ యొక్క సెలబ్రేషన్ జరుపుకోవడం వల్ల ఎట్లా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని చెప్పవచ్చు?
Komati cheruvu ఇప్పుడు రాష్ట్రంలోనే ఒక పర్యాటక ప్రాంతంగా మారింది. సిద్దిపేట నుంచి కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. ఈ సంక్రాంతి పండుగ సందర్భం పురస్కరించుకొని kite festival ఇక్కడ పెట్టడం ఏంటంటే సిద్దిపేట పట్టణ నియోజకవర్గ ప్రజలందరూ ఏకతాటిపై ఇక్కడికి వచ్చి అందరూ ఏకతాటిపై ఆహ్లాదకరంగా ఆనందంగా కైట్స్ని ఎగరేసి సంతోషాన్ని వ్యక్తపరుస్తూ పండుగని సంతోషంతో చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి గౌరవనీయులు మన అందరి ఆశా శ్వాస హరీష్ అన్న గారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. సిద్దిపేట పట్టణ పరిసర ప్రాంతాల నుంచి ప్రజలు విచ్చేసి పతంగిలను వికసిస్తారు. ఎందుకంటే గల్లీలలో బిల్డింగ్ల మీద పతంగులను ఎగరేసేటోళ్ళం ఇంతకుముందు బాక్సులు పెట్టుకొని, ఇప్పుడు ఇది ఒక పాయింట్గా మనకు వ్యూగా మారుతుంది. రేపు రేపు భావితరాలు కూడా అందరు ఇక్కడికి చేరి ఇక్కడ కైట్ ఫెస్టివల్ని అద్భుతంగా ఎగరేసి ఈ పండుగను జరుపుకునే విధంగా దిశగా ఆలోచింపజేస్తున్నామని మా అభిప్రాయం. ఇది
ఓకే, అంటే స్థానిక కౌన్సిలర్గా మీ యొక్క ఆధ్వర్యంలో, మున్సిపల్ వారి ఆధ్వర్యంలో ఒక బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారుగా, మీరు ఎట్లా సంతోషం వ్యక్తం చేస్తున్నారని చెప్పవచ్చు?
చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే హరీషన్న గారి నాయకత్వంలో, అలాగే మన యూత్ యువజన విభాగం, మా యూత్ అందరు మనోళ్ళు కూడా అందరి సహకారంతో, కౌన్సిల్ అందరి సహకారంతో అందరం కలిసి చాలా చాలా గొప్పగా ప్రతిసారి హరీషన్న ఏదున్నా సిద్దిపేట నుండి అన్నట్టుగా స్టార్ట్ అవుతుంది కాబట్టి అది కూడా మన సిద్దిపేటలో జరగడం స్టార్ట్ చేయడం, ఈ ఫెస్టివల్కి అందరు యువత అందరూ పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉంది. మేమందరం కూడా అందరం కౌన్సిలర్లం కానీ మా యూత్ అందరం కలిసి అందరం కూడా చాలా చేస్తున్నాం, చాలా సంతోషకరంగా అనిపిస్తుంది.
అంటే 3-4 పర్యాలుగా కౌన్సిలర్గా గెలిచినటువంటి మీరు మీ ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం వల్ల సిద్దిపేట ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు kite festival 3-4 పారాయలు గెలుస్తూ ఉన్నాము. కానీ గతంలో 21 సంవత్సరంలో తన్నీర్ హరీష్ రావు గారు మన మైదానంలో ఏర్పాటు చేశారు. ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ఈ kite festival ఈ నెక్లెస్ రోడ్ మీద జరుపుకున్నందుకు యూత్లోని విద్యార్థులు అందరూ kite festival జరుపుకోవాలని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఆధ్యాత్మికకు ఒక స్ఫూర్తిగా ఉన్నటువంటి మీరు ఆధ్యాత్మిక కార్యక్రమంలో ముందుండి పనిచేయడం జరుగుతుంది. ఈ యొక్క సంక్రాంతి పండుగను మీరు ఎలా చూస్తారు? ఈ పండుగకు సంబంధించి
సంక్రాంతి పండుగ 3 రోజుల పండుగ. ఇది ఇదివరకు ఒక ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువ ఉంటుండే. ఇప్పుడు మన సిద్దిపేట జిల్లా ఏర్పడ్డ తర్వాత గత 2-3 సంవత్సరాలుగా kite festival బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్ష తెలియజేస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ఒకటే కాకుండా kite festival ఈరోజు యువత విభాగం వారు ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. దానికి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులమైన మేమందరం, కౌన్సిలర్లం, కోఆప్షన్లం ప్రతి ఒక్కరూ గ్రామాల నుండి కూడా విచ్చేస్తూ ఉన్నారు. వారందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు.
అంటే కులమతాల అతీతాలకు సిద్దిపేట ఒక కేంద్రంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే హిందూ ముస్లింలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఈ యొక్క సాంప్రదాయాలను ఖచ్చితంగా పాటిస్తూ ముందుకెళ్తారు. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఒక స్థానిక కౌన్సిలర్గా పట్టణ ప్రజలతో పాటు జిల్లా ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మన తెలంగాణ ప్రజలందరికీ, మరి ముఖ్యంగా సిద్దిపేట పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
తెలంగాణ అంటేనే ఒక గంగా జమున తహజీబ్ అని మన మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఏదైతే చెప్పారో దానికి కట్టుబడి ఏదైతే ఉందో సిద్దిపేట పట్టణం కానీ యావత్తు తెలంగాణ కానీ అందరు పండుగలను సమానంగా చూసుకుంటూ జరుపుకుంటున్నాం. అందులో భాగంగా మరీ ముఖ్యంగా మనం సిద్దిపేటలో చూసుకుంటే మన గౌరవ మంత్రి వాళ్ళు మాజీ మంత్రి హరీష్ రావు గారు ప్రతి పండుగ కానీ, సపోజ్ మన రంజాన్ పండుగ కానీ, రంజాన్ పండుగలు కూడా ఇఫ్తార్ విందు ఇచ్చి అందరికీ ఏంటంటే ఒక మెసేజ్ ఇస్తున్నారు. ఏంటంటే మనం అందరం ఒకటే, ఏ పండుగలైనా సరే మనం అందరం కలుపుకొని చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఏదైతే ఇక్కడ మన సిద్దిపేటలో నడుస్తుందో అది చాలా సంతోష విషయం. మరి ముఖ్యంగా ఈరోజు అయితే మన యువజన శాఖ తరపున ఏదైతే మన kite festival నిర్వహిస్తాం చూడండి, వాళ్ళు చిన్న పిల్లలు కూడా వచ్చి ఇక్కడ ఎంత అంటే ఒక ఆనందంగా వాళ్ళకు కూడా ఒక, ఎందుకంటే ఇటువంటి ఫెస్టివల్స్ ఇక్కడ చాలా తక్కువ. 2021 సంవత్సరంలో ఏదైతే మన కాలేజ్ రోడ్ మైదానంలో జరిగిందో అప్పుడు కూడా చిన్న చిన్న పిల్లలు కానీ అందరు కానీ వాళ్ళకు ఒక ఎక్సైటింగ్ అన్నట్టు, అరే ఇక్కడ ఏంటంటే ఇటువంటి ఓన్లీ మనం పెద్ద పెద్ద పట్టణాల్లో హైదరాబాద్ అటువంటి సిటీల్లో చూస్తాం, కానీ ఈరోజు సిద్దిపేటలో జరుగుతుందంటే వాళ్ళు కూడా చిన్నపిల్లలు కూడా చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాం. అందుకు మేము యువజన శాఖ వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you sir.
అంటే కులమతాలకు అతీతంగా సిద్దిపేట పట్టణంలో ఈ యొక్క kite festival అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్టయితే పార్టీలకు అతీతంగా ఇటు కులమతాలకు అతీతంగా ఈ యొక్క కైట్ ఫెస్టివల్ని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా జరుపుకోవడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, rtv, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.